रचन में टूटी होती है मैं तो दिन को दिन बोले तो आलेख के लिए बोले मारी माँ बहुत दिन क्या कि दिन को दिन क्या कितनी है तेरे दिन को कितने चाल है जो तो चंद वन तारे को यार लड़कों ने वो लोग का लड़कों का राइटिंग चेंज का పవన్ కళ్యాణ్ చూసి నేర్చుకోవాల్సిందే ఏమంటే ఇలాగా పోరాడు చెప్పినాడు రాల దెబ్బలకి కూటాల దెబ్బలకి మాటలకి దెబ్బలకి కూడా ఓడ్చుకొని ముందుకు వచ్చి రోజున తరుణాన్ని నిరూపించుకునేటువంటి పరిస్థితులు కల్పించుకొని రాష్ట్రంలో ప్రజలు అశాంతితో ఆలోచనలో పడినటువంటి తరుణంలో చంద్రబాబు నాయుడు గారిని జైల్లో పెడితే రాష్ట్ర ప్రజానికం యావత్తు కూడా మళ్ళీ పడిలేచినటువంటి జరగడం వారిలో పైకి లేవడానికి శక్తినిచ్చినటువంటి ఆలోచన కానీ నిర్ణయం కానీ జైల్లో ఉన్నటువంటి వ్యక్తి నాయకుని పద నాయకుని పరామర్శించి బయట వస్తుంటే కలిసి ఉపాధ్యాయాల యొక్క నిర్ణయం తీసుకున్నాము యొక్క ప్రంచవస్థల నుండి నిర్ణయం తీసుకునేటువంటి వ్యక్తిత్తము విలక్షణమైనటువంటి వ్యక్తిత్తము వాళ్ళు తిక్కుంది దాన్ని వాళ్ళ అదే ఒక ఉదాహరణ

మీ ఉద్దేశం ఉద్దార్ నిమీరే కాదు ఈ సమాజానికి ఈ దివస్ వర్గానికి రాష్ట్రానికి దేశానికి మీసే తనేది ఉద్దార్ అనేది ఉద్దెద్ అనేది కచ్చితంగా అవసరమైనటువంటి పరిస్థితి ఉంటాయని ఆలచించే కొండి పవర్కలిని పవర్కలని కుటుంబం సందర్భంగా చెప్పడం అందరూ కూడా వినియోగిస్తారు రక్తాల గురించి మెడ పార్టిసిపెంట్ రక్తోతి సత్యం మార్కోతి విస్తారికడికి వస్తే మొదల బయల ప్రసార తీసి అన్న అన్నదానం కండి ఐ యామ్ నాట్ డిగ్రేడింగ్ ద డిపార్ట్మెంట్ ఆఫ్ నౌ ఉపదేశ పరిగత భవిష్యత్ రాయకు మిరిక్తి కావత నాయకత్వం అనేది ఏపర్స్రోంగా మంచి నాయకత్వం మంచి ఆలోచన ఇరోజాయి డబుల్ నుండి మన మొదల జగత్మాన్ రెడ్డి నుండిట్లా మాములుగా అభారమైనట్టుగా అభారమైనట్టుగా బలబరి

अंतिम अंगार प्रजास्वामय पलाल प्रजाल करते हैं विधानगार में राजीव यादव की नॉर्मल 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 அந்த கலந்து ఐడియాలజీకి సంబంధం లేకుండా ఐడియాలజీ సిద్ధాంతి రాజకీయ పరమార్థాలని వేరే అర్థాలు